Hello guys, welcome back my channel. ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. జనరల్గా సంక్రాంతి ఫెస్టివల్ విలేజెస్లో చాలా బాగా చేస్తారు కదా, నాకు కూడా చాలా ఇష్టం. నేను వేస్తానమ్మా ముగ్గు అంటే, ఎవ్రీ ఇయర్ నువ్వు వేస్తావు కదా, ఈసారి నేను వేస్తాను చూడు మామూలుగా ఉండదని మా అమ్మ ఏదో ట్రై చేసేస్తుంది. ఫైనల్గా 4 గాలిపటాలు 4 కుండలు వేసింది. కలర్స్ మాత్రం ఏమయ్యాలో నేనే చెప్పాను, ఎందుకంటే మనం ఆర్టిస్టులు కదా. ఫైనల్గా ఇంటి ముందు ముగ్గులతో పువ్వులతో నింపేసింది. ముగ్గు క్యూట్గా చాలా బాగా వచ్చింది. ఇదే తావిడి ముగ్గట, బాగా వేసింది. పుణ్యకాలం 8:30 తర్వాత అని మా అమ్మ పొద్దున్నే వంటలు అన్నీ స్టార్ట్ చేసింది. మిగిలిన పండగలకి ఏమో కానీ సంక్రాంతి పండగ మాత్రం చాలా వంటలు పెట్టాలండి మేమైతే. మధ్యాహ్నం అవ్వకముందే తాంబూలం ఇచ్చేయాలని మా అమ్మ కంగారు. ఇలా మా అమ్మ నేను కొన్ని కొన్ని వంటలు షేర్ చేసుకొని మొత్తానికి కంప్లీట్ చేసాము. ఫైనల్గా పుణ్యకాలం దాటక ముందే దీపం పెట్టేసుకొని ఇంకా పెద్దల దగ్గర కూడా దీపం పెట్టేసి, వాళ్ళు మా నానమ్మ తాతయ్య చెల్లి వాళ్ళ ముందు నైవేద్యంగా మేము చేసిన వంటలన్నీ పెట్టేసి ఇంకా మా అమ్మ తాంబూలం రెడీ చేస్తుంది. ఎవ్రీ సంక్రాంతికి అమ్మ నానమ్మ పేరు మీద ఇలా తాంబూలం ఇస్తూ ఉంటుంది. ఫైనల్గా మేము చేసిన వంటలు ఏంటో చూసేద్దాం. గారెలు, కలగాయ కూర, అరటికాయ కూర, కందకూర, చిక్కుడుకాయ కూర, పాకం గారెలు, బూరెలు, ముద్దపప్పు, అన్నం, పరమన్నం, పులిహోర my favourite, and sambar. ఫైనల్గా ఫొటోస్ ముఖ్యం మిగులు. ఇదేనండి నా క్యూట్ స్వీట్ ఫ్యామిలీ. నేను, అమ్మ, డాడీ. ఇలా హ్యాపీగా జాలీగా సంక్రాంతి కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please subscribe and share Devika's World.